రంపచోడవరం నియోజకవర్గంలో ఆఖరి రోజు ఎన్నికల ప్రచారంలో జోరు పెంచారు ఎన్డీఏ అభ్యర్థులు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వీఆర్పురం మండలంలోని గ్రామాల్లో Araku కూటమి ఎంపీ అభ్యర్థి Kothapalli Geetha, రంపచోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషాదేవి రోడ్డు పొడవునా ఆదివాసీ గిరిజన మహిళలతో హారతులతో స్వాగతం పలికారు. ఉమ్మడి పార్టీల అభ్యర్థులతో పాటు ప్రజలు, కూటమి కార్యకర్తలు భారీగా హాజరై నినాదాలు చేశారు.
మనందరి జీవితాలు బాగుపడతాయి. మీతో మమేకమై మేము పనిచేస్తాం, మీ ఆడబిడ్డలుగా పనిచేస్తాం. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తల్లి బాగుంటే మొట్టమొదటి ఎంపీ బాక్స్ ఉంటుంది. అందులో మూడో నెంబర్ సంఖ్యలో కమలం పువ్వు ఉంటది. ఎందుకంటే కమలం ఉన్న చోట సైకిల్ ఉండదు. సైకిల్.